హాయ్ అందరికీ, ఈరోజు ఇంకో మంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కూడా బ్రోకలీ తినని పిల్లలకి ఒక హైడింగ్ రెసిపీ లాగా. హాఫ్ కప్పు బ్రోకలీని బాయిల్ చేశాను. 7 మినిట్స్ బాయిల్ చేసి మంచిగా ఫోర్క్తో మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, చిన్న సైజు ఆనియన్ వేసి ఆనియన్ మగ్గిన తర్వాతకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, కారం అది కూడా కొద్ది కొద్దిగా వేసి మంచిగా మనము మ్యాష్ చేసుకున్న బ్రోకలీని వేసి మంచిగా ఒక అంటే స్టఫ్ లాగా తయారు చేసుకోండి. తర్వాతకి చపాతీ పిండి నార్మల్గా కలుపుకొని అందులో స్టఫ్ చేసి పరాటా లాగా చేసేయండి. బ్రోకలీ తినమంటే కొంతమంది పిల్లలు అస్సలు తినరండి. అలాంటి వాళ్ళైతే ఈ విధంగా పరాటా లాగా చేయండి, ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నట్టు. చూసారు కదా లోపలంతా మనకి ఎంత బాగుందో. ఇంకా కావాలంటే స్టఫ్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే చికెన్ గ్రేవీలో పెట్టాను.